రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా విశాఖ జిల్లా గాజువాక సమీపం శ్రీనగర్ బస్తీ పరిధిలో 100 వసంతాల వేడుకకు ఇక్కడ 76వ వార్డులోని అమరావతి పార్క్ ముస్తాబవుతుంది. బస్తీ ఇన్ఛార్జ్ కర్ణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఏర్పాట్లను భాజపా మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు పరిశీలించారు. ఉత్సవాలకు వచ్చే వారికి అన్ని వసతులు కల్పించాలని సూచించారు. ఆదివారం సాయంత్రం 4 గంటలకు జరిగే ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. చిన్మయ్ మిషన్ స్వామి రఘువీరానంద ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు తెలిపారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో వేడుక నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఉండాలనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాల్లోనూ ఈ వేడుకలు జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాటా శ్రీనివాస్, గూటూరు శంకర్రావు, నాగేశ్వరరావు, బొత్స దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. దేశవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలని అత్యంత వైభవంగా జరుపుకోవటం జరుగుతోంది. 100 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రపంచంలోనే అతి విశిష్టమైనటువంటి సంస్థగా నవ్య భారత నిర్మాణానికి అన్ని రంగాల్లో తన వంతు ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంటి సంస్థలు నాకు తెలిసి ప్రపంచంలో మరెక్కడా లేదు, మరొక సంస్థ లేదు. రాజకీయాలకు అతీతంగా ఈ ఉత్సవాలని ప్రజల దగ్గర జరుపుకోవాలని ప్రతి నగరంలో, ప్రతి పల్లెలో, ప్రతి వాడలో జరుపుకునే విధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ చేసినటువంటి కార్యక్రమాలని, ప్రజా సేవా కార్యక్రమాలని, భారత అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలని, నవ్య భారత నిర్మాణం కోసం చేస్తున్నటువంటి కృషిని ప్రజలకు చేరువ చేయాలని, వారిని కూడా నవ్య భారత నిర్మాణంలో, అఖిల భారత నిర్మాణంలో వారిని కూడా భాగస్వాములు చేయాలని ఉద్దేశంతో ఉత్సవాలని ప్రజా సమక్షంలో జరుపుకోవటం జరుగుతోంది. దానిలో భాగంగానే మన విశాఖపట్నం నగరంలోని అన్ని బస్తీల్లో ఈ కార్యక్రమాల్ని చేయటం జరుగుతోంది. ఇందులో రేపు ఆఖరి రోజున గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో శ్రీనగర్ బస్తీలో ఇక్కడ స్థానికులు కర్ణంరెడ్డి నరసింహారావు గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఈ ఉత్సవ కార్యక్రమాల్ని చాలా చక్కగా చేయాలని నిర్ణయించడం జరిగింది. సుమారు 1000 మంది అంటే ఒక బస్తీలో 1000 మందితో కార్యక్రమం చేయటం అంటే ఒక అసాధారణమైనటువంటి విషయం. ఇటువంటి కార్యక్రమాలు చిన్న చిన్న స్థాయిలో చేస్తున్నప్పటికీ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే కొన్ని కార్యక్రమాల్లో గాజువాక మరొకసారి మరి ప్రతిష్టాత్మకంగా నిలవనుంది. ఇందులో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ప్రముఖ వక్తలు సంఘ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేసినటువంటి కార్యక్రమాలని, ముందున్న లక్ష్యాలని ప్రజలకు తెలియచేసేటువంటి ఒక గొప్ప అవకాశం దొరుకుతుంది. సో స్థానిక వాసులందరూ కూడా పెద్ద ఎత్తున రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ వచ్చి ఇందులో భాగస్వాములు కావాలి అని చెప్పి మీ అందరి తరఫున కోరుతున్నాను. ఈరోజు కేఎన్ఆర్ గారి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి ఏర్పాట్లు చూడటం కోసం రావటం జరిగింది. చక్కటి వాతావరణంలో ఇక్కడ మంచి పార్కులో, అమరావతి పార్కులో జగ్గు జంక్షన్ దగ్గర ఉడా ఫేజ్ 2లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా స్థానికులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని, ఆర్ఎస్ఎస్ చేసేటువంటి బృహత్తరమైనటువంటి భారత నిర్మాణ కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకోవాలని, భాగస్వాములు కావాలని అందరినీ వేడుకుంటూ నమస్కారం.
నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ శతాబ్దోత్సవాలు ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా 36 దేశాల్లో ఆర్ఎస్ఎస్ విస్తరించింది. దసరా ఈ నెల 2వ తేదీ నుంచి ఈ నెల 12వ తేదీ వరకు, అంటే రేపటి వరకు ఈ 12 రోజులు ఉత్సవాలు జరుగుతున్నాయి. రేపు ముగింపు సభగా మా గాజువాక నగరం శ్రీనగర్ బస్తీ మన చిన్నగంట్యాడ ఉడా కాలనీ ఫేజ్ 2 అమరావతి పార్క్లో రేపు మధ్యాహ్నం 4 గంటలకి ఈ ముగింపు సభ ఉత్సవాలు ప్రారంభమవుతాయి పండగ వాతావరణంలో. ఆ యొక్క కార్యక్రమాన్ని పనులన్నీ పరిశీలించి సలహాలు సూచనలు ఇవ్వడానికి గౌరవనీయులు బీజేపీ మాజీ ఎంపీ గారు, జాతీయ అధికార ప్రతినిధిగా చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ జీవీఎల్ నరసింహరావు సార్ వచ్చి ఇప్పుడు మాకు సలహాలు సూచనలు చెప్పారు, ఏ విధంగా మనం కార్యక్రమం నిర్వహించాలని. ఇది ఆర్ఎస్ఎస్ కార్యక్రమం కాబట్టి పాలిటిక్స్కి సంబంధం లేకుండా అందరినీ కలుపుకుంటూ, ముఖ్యంగా ఎవరైతే హిందూ బంధువులు ఉంటారో వారందరినీ ఒక తాటిపై తీసుకొచ్చే భాగంగా అన్ని ఆలయ కమిటీల వారికి, అన్ని స్వచ్ఛంద సంస్థల వారికి అందరికీ కూడా మేము గత వారం రోజులుగా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సుమారు 1000 మంది వరకు వస్తారని మా అంచనా. వారందరికీ కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి, రేపు జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిన్మయి మిషన్ గురూజీ వస్తున్నారు. అదేవిధంగా ముఖ్య వక్తగా సుబ్రహ్మణ్యం గారు వస్తున్నారు. ఈ యొక్క గాజువాకి ఆర్ఎస్ఎస్ తరపు నుంచి ఇన్ఛార్జిగా డాక్టర్ శేష్ ప్రసాద్ గారు కూడా వ్యవహరిస్తున్నారు. ఇది పార్టీలకు అతీతంగా అందరూ వస్తున్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, డిప్యూటీ మేయర్ గారు దల్లి గోవిందరాజు గారు, అదేవిధంగా ఈ వార్డు కార్పొరేటర్ గారు గంధం శ్రీనివాస్ గారు, జనసేన నాయకులు కర్ణ కనకారావు గారు, ఇక్కడ సిరసపల్లి నూకరాజు గారు, అందరికీ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా వస్తున్నారు. సార్ ఈ రోజు ఎంత బిజీగా ఉన్నా సరే మరి మా ఆహ్వానం మేరకు వచ్చి మాకు సలహాలు సూచనలు ఇచ్చినందుకు గవర్నర్ పెద్దలు శ్రీ జీవీఎల్ నరసరావు సార్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన అందరికీ తెలుసు, సాంస్కృతిక కార్యక్రమాలు అంటే విశాఖపట్నం జిల్లాలో మొదటగా గుర్తొచ్చేది గౌరవ శ్రీ జీవీఎల్ నరసరావు గారి పేరు. ఎందుకంటే మన ఇందాక కూడా అడిగారు సార్ అక్కడ కార్యక్రమాలు, సంక్రాంతి సంబరాలు ఈ సంవత్సరం ఎలా చేస్తున్నారని గురుగారు అడిగారు సార్. నాగేశ్వరరావు గారు మేమంతా వెళ్ళాం సార్. సుబ్రహ్మణ్య గారు అడిగారు, చిన్మయ్య స్వామి ఆయన కూడా అడిగారు సార్. మనకి సంక్రాంతి సంబరాలు అంటే ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ లో ఆంధ్ర యూనివర్సిటీలో పెద్దలు శ్రీ జీవీఎల్ నరసరావు సార్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం చేస్తుంటారు. మరి మీరు వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.